రెండో ఉపకారం. ఇద్దరు రాజకీయ నాయకుల బెల్లాలు సారీ పెళ్ళాలు మాట్లాడుకుంటున్నారు. ఏమిటి ఈ మధ్య మీ ఆయన బైక్ మీద బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే కాకుండా ఖాళీగా బయటికి వెళ్తున్నప్పుడు కూడా నెత్తిమీద నుంచి హెల్మెట్ తీయటం లేదు? ప్రాణభయం పట్టుకుందా? లేక పోలీసులు ఫైన్ వేస్తారని భయపడుతున్నాడా? ఆశ్చర్యంగా కామినిని అడిగింది చిత్రాంగి. ప్రాణభయమూ కాదు, నా పిండాకుడూ కాదు. పోలీసులు ఫైనేస్తారనే భయం అంతకంటే కాదు. ఈ మధ్యన తనను గెలిపించిన పార్టీని వదిలిపెట్టి మరొక పార్టీలోకి జంపయ్యాడు. ఎక్కడ జనాలు, అతనికి ఓటేసిన ఓటర్లు, వదిలిపెట్టి వచ్చిన పార్టీ కార్యకర్తలు గుర్తుపట్టి తన్నుతారోనని ఇలా తలకాయని ఎవరూ గుర్తుపట్టకుండా హెల్మెట్లో దాచుకుంటున్నాడు. మూతి ముడుచుకుంటూ సమాధానం ఇచ్చింది భర్త వ్యవహారాలు నచ్చని కామిని. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.